స్థానిక తాసిల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజావాణికి రెండు ఫిర్యాదులు అందినట్లు తాసిల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. కొలకలూరు గ్రామానికి చెందిన కరుణమ్మ తనకు పీఎం కిసాన్ పథకం రాలేదని, జగడిగుంట పాలెం గ్రామానికి చెందిన భాస్కర్రావు పంచాయతీ చెరువు పోరంబోకు ఆక్రమణల ఫిర్యాదులు అందినట్లు తెలిపారు. ఈ సందర్భంగా తాసిల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఫిర్యాదుల పరిష్కారాన్ని కృషి చేయనున్నట్లు, జగడిగుంటపాలెం సర్వే నెంబర్ 99లో గల చెరువు ఆక్రమణ విషయాన్ని పంచాయతీ శాఖకు పంపనున్నట్లు, దాంతో పాటు తాను కూడా స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవంగా ఆక్రమణకు గురైతే చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఆయా శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన తాసిల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రెండు అర్జీలు అందినాయి. ఒకటేమో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి పిఎం కిసాన్ పడలేదని చెప్పేసి కరుణమ్మ అని కొలకలూరు నుంచి ఒక అర్జీ ఇచ్చున్నారు. రెండోది భాస్కర్ రావు గారు అని చెప్పేసి జగ్గడిగుంటపాలెంలో సర్వే నెంబర్ 99 చెరువు పోరంబోకు ఆక్రమణకు గురైందని. ఈ చెరువు పోరంబోకు ఆక్రమణ అనేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి పంపిస్తాం. సబ్సిక్వెంట్గా తహసీల్దార్ కూడా రెస్పాన్సిబులే ఈ సబ్జెక్ట్లో. నేను కూడా ఇది స్వయంగా చూసి ఈ ఆక్రమణల పరిస్థితిని ఒకవేళ నిజంగా ఆక్రమణకు గురైన మాట వాస్తవం అయితే తగిన చర్యలు తీసుకుంటాం చట్ట ప్రకారం.